Welcome to M G T V.
Vijayawada Maruthi Nagar ఇరవై ఆరవ డివిజన్ల గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న M L A Vellampalli Srinivas, division incharge Gollabhama. M L A Vellampalli Srinivas comments. Vijayawada నగర ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది వైసీపీ పార్టీనే. పేద ప్రజలు అమరావతిలో నివసించకూడదని సిద్ధాంతంతో చంద్రబాబు కోర్టుకు వెళ్లి అడ్డుకున్నాడు. సీఎం జగన్ అమరావతిలో పేదలకు ఇల్లు కేటాయిస్తే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ దుర్మార్గానికి పాల్పడుతున్నారు. బొండా ఉమా అమరావతి ఇళ్ల పట్టాలు రద్దయిన అబద్ధపు మాటలు మాట్లాడుతున్నాడు. పేదవాళ్లకు ఇల్లిస్తే బొండా ఉమా ఓర్చుకోలేకపోతున్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి టిడ్కో ఇల్లు బోండా ఉమా అమ్ముకున్నాడు. చంద్రబాబుతో కోర్టులో స్టే తీసుకొచ్చింది బోండా ఉమా కాదా? బోండా ఉమా అడ్డుపడిన అమరావతిలో పేద ప్రజలకు ఇల్లు కట్టించి ఇస్తాం. బోండా ఉమా లాంటి వ్యక్తులు వంద మంది అడ్డుపడినా పేద ప్రజలకు ఇల్లు కట్టించడమే మా ఎజెండా.
అని ఆశిస్తూ కోరుతున్నాం.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై ఆరో డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. ఈ డివిజన్ సంబంధించి మా ఇన్ఛార్జ్ గొల్లబామ గారు, నాగేశ్వరరావు గారు, పార్టీ నాయకులు అందరం కలిసికట్టుగా ఈ డివిజన్ అంతా కూడా పర్యటిస్తున్నాం. ఈ డివిజన్లో వీళ్ళు అభ్యర్థిగా కార్పొరేటర్గా ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకి అన్ని విధాలా కూడా ప్రభుత్వ పథకాలు అందే విధంగా కావచ్చు, ప్రభుత్వానికి వీరి ప్రజల సమస్యలు తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా నాగేశ్వరరావు కానీ వారి సతీమణి గొల్లబామ గారు కానీ చక్కగా, అదేవిధంగా ముఖ్యంగా మా పార్టీ నాయకులు అందరూ కూడా చక్కగా ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి పథకాలన్నీ కూడా నేరుగా వాళ్ళకి అందుతున్నాయా లేదని పర్యవేక్షిస్తూ ఎప్పుడు కూడా వాళ్ళకి అన్ని విధాలు మంచి చేస్తున్నారు. ఆ విధంగానే తప్పకుండా ఈసారి ఇంత కష్టపడుతున్న జగన్ గారికి పార్టీ నాయకులు ఇంతమంది కష్టపడి తప్పకుండా ఇక్కడ మేము గెలిపిస్తామని చెప్పే విధంగా ప్రజానీకం అంతా కూడా మమ్మల్ని దీవిస్తున్నారు. స్థానికంగా ఉన్న కార్పొరేటర్ ఎప్పుడు కూడా స్థానిక సమస్యల మీద ఎప్పుడు కూడా పరిష్కారం కోసం కానీ స్థానిక సమస్యల మీద చెప్పడం కానీ జరిగిన పరిస్థితి లేదు. కేవలం ఎందుకు గెలిచారో తెలియదు వాళ్ళు, కేవలం ఏదో చిన్న చిన్న పొరపాట్ల వల్ల వాళ్ళు గెలిచారు తప్ప నిజంగా మా ఇన్ఛార్జ్లాగా బాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేసింది మేము అని చెప్పని గర్వంగా ఒకటి చెప్పుకోగలుగుతాం. కాకపోతే మొన్న ఇక్కడ బోండోమ ప్రచారం చేస్తూ ఒక అబద్ధపు కోరు మాటలు చెప్పాడంట. ఇక్కడ అమరావతిలో ఈ డివిజన్ పేద ప్రాంత ప్రజలందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించడం, ఇళ్ల స్థలాలు పంచిపెట్టడం, శంకుస్థాపన చేసి ఇల్లు నిర్మాణం చేస్తుంటే చంద్రబాబు చంద్రబాబు కోర్టుకెళ్ళి అక్కడ పేదవారు నివసించకూడదు అని చెప్పిన కోర్టుకెళ్ళిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. వాళ్ళు వచ్చి ఈరోజు మీకు పట్టాలు ఇచ్చారు, అది కోర్టులో కొట్టేశారని చెప్పని అబద్ధపు మాటలు చెప్తున్నారు. ఇప్పుడు రాజధాని ఇష్యూ వేరు, ఇళ్ల స్థలాలు పేదవారికి పంచిపెట్టింది వేరు. ఎవరైనా కానీ ఎవరైనా కానీ పేదవారికి సహాయం చేసినప్పుడు ప్రతి ఒక్కరూ సహ సహకరించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేదవారి కోసం తపన పడుతుంటే అది పక్కన పెట్టి వారికి ఏ విధంగా అన్యాయం చేయాలని చెప్పని చంద్రబాబు, నారా లోకేషు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా పేదవారిని ఏడిపిస్తున్న వాళ్ళుగా ఈరోజు ఈ అమరావతిలో మేము ఎవరైతే పట్టాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. పైపెచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ బోండమ్మ ఆ పట్టాలు రద్దు అయిపోయాయని చెప్తా అంటే సిగ్గు సెరవు ఉన్నది బోండమ్మ మీకు? పేదవారికి ఇల్లు ఇస్తే ఇల్లు చూడలేవా ఉమా నువ్వు? దాదాపు ఈ నియోజకవర్గంలో నువ్వు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన నియోజకవర్గంలో నువ్వంటూ ఒక్క ఫ్రీగా ఇచ్చిన ఇల్లు లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి టిడ్కో ఇల్లు అమ్ముకున్నావు నువ్వు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ముప్పై వేల మంది పైబడి ఈరోజు ఇళ్ల స్థలాలు కేటాయిస్తే దాంట్లో కొంతమందికి అమరావతిలో స్థలాలు కేటాయిస్తే వాటిని వద్దు అని చెప్పని చంద్రబాబుతో నువ్వు కోర్టులో నుంచి స్టే తీసుకొచ్చింది వాస్తవం కాదా? దేవుడు మా పక్షాన ఉన్నాడు. తప్పకుండా పేదవారి తరపున మేము గెలిపించుకుంటాం వాళ్ళని, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయిస్తాం. బోండో అమ్మ అడ్డుపడినా కానీ బోండో అమ్మ అడ్డుపడినా కానీ అమరావతిలో ఇళ్ల స్థలాలు గ్యారంటీగా పేదవారికి ఇచ్చి తీరుతాము, కోర్టులో గెలిచి తీరుతాము, వారి ఇల్లు కట్టించి తీరుతాము, వాళ్ళకి అన్ని విధాలా వాళ్ళకి అక్కడ నివాసానికి అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తాము. ఇది మా బాధ్యత. బోండోమ్మ లాంటి వంద మంది అడ్డుపడినా కానీ పేదవారికి మంచి చేయడమే మా పని అని చెప్పి తెలియపరచుకుంటూ అమరావతిలో ఎవరికైతే మీకు ఇళ్ల పట్టాలు వచ్చినాయో అందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మాణం చే చేసే బాధ్యత మాది, మా ముఖ్యమంత్రి గారిది అని చెప్పని మీకు స్పష్టంగా భరోసా ఇస్తామని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాం.